అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో నేరుగా ఒక బాధ్యత నేర్పించాడు. ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకేదన్నా విషయంలో ధర్మావగాహన లేకపోతే చదువుకున్న వారిని అడిగి తెలుసుకోండి అని తెలియచేశాడు. మరి ఒక ముస్లిం అయి ఉండి మనం ఏ పనులైతే చేస్తున్నామో వాటికి ఆధారం అనేది వెతకాలి. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త గురించి ఉన్నవి లేనివి చెప్పడం అనేది పాపము. ఇలాంటి పనులు మనం చేయకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చంద్రుణ్ణి అటు ఇటు ఊపారు, నక్షత్రాలతో గోళీలాడుకున్నారు. ఇలాంటి పిట్ట కథలు వందల మంది గురువు వేషంలో ఉన్నవారు చెబుతున్నారు. మరి దీనిని నమ్మటము ఒక ఘోరమైన పాపం అవుతుంది. ఏదైతే ప్రవక్త గారి గురించి ఉందో అది మనం చెప్పుకోవాలి, ఏదైతే లేదో అది మనం చెప్పుకోకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ఖురాన్ ఏదన్నా ఆమోదం ఇచ్చిందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన బోధనలు ఎక్కడైనా చెప్పారా? వాటినే మనం అనుసరించాలి, మనం చదువుకోవాలి. ఎక్కడైతే చదువు లేదో అక్కడ మొండి మూర్ఖత్వం కారణంగా ధర్మం పేరు మీద మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. తద్వారా మనం మునాఫికుల కింద పరిగణించబడతాము. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు, ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం. అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే అని తెలియచేశాడు. కానీ ఆ ధర్మంలో లేని పనులు మేం చేసి ఇది కూడా అల్లాహ్ ఆమోదిస్తాడు అంటే ఇది మన మూర్ఖత్వం అవుతుంది.